కావలి రూరల్ మండలం గౌరవరం గ్రామంలోని మాతమ్మ తల్లిని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గురువారం రాత్రి దర్శించుకున్నారు. ఆలయానికి విచ్చేసిన ఎమ్మెల్యేకు గ్రామ ప్రజలు, ఆలయ కమిటీ సభ్యులు ఘన స్వాగతం పలికారు. మాతమ్మ తల్లి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకున్నారు.
అలా కొంచెం వెనక్కి రండి.
చూడండి సార్.
నువ్వు కూడా రావా ముందుకే? పూజారి గుడి పూజారి రావయా?
Okay sir.
నిమిషం.
నువ్వు కూడా నేను ఇస్తా తర్వాత.
అందరు చూడండి ఇటు. రికార్డింగ్ పెట్టా. అట్లే పెద్ద ఒక సైడ్ రే పెద్ద ఒక ఫోటోకి. Okay
Okay sir. Okay sir.
Sir అక్కడ ఒక గుడి ఉంది.
Okay sir.
ఇదిగో పెద్ద కప్పు సార్. పెద్ద కప్పు ట్రయ్యా.
ఇంకోటి తీసుకోండి.
ఏ చిన్న లేవా? ఆయన పిలువు సేనని. ఇదిగో వీడిగో సార్.
ఇంకొక పెద్ద మాదిరిగా ఉన్నాడు.
సార్ ఇది చూడండి సార్.
Second sir.
Okay sir.
ఇంకోటిదేమ్మా.
Recording ఇప్పుడు ఎప్పుడు ఆన్ చేస్తాను
Sir.
Sir అందరూ నిలబడండి సార్.
ఇరవై సంవత్సరాలు నాలుగు రోజులకి అమ్మవారికి నైవేద్యం పెట్టారు. సంతోషం. అందరూ బాగా చేసుకుని బంధువులందరూ పిలిచారా? సిఆర్పి రామారావు.
పేట ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.